భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క గ్యారంటీ భారతీయ రైల్వే ఆధునీకరణలో భాగంగా నేడు దేశవ్యాప్తంగా 85,000 కోట్లకు పైగా విలువైన రైల్వే ప్రాజెక్టులకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఇచ్చే వీడియో కాన్ఫరెన్స్ మాధ్యమం ద్వారా శంకుస్థాపన మరియు జాతికి అంకితం చేశారు. మంగళవారం ఉదయం 10 గంటలకు 10 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను మరియు ఇతర సేవలకు జెండా ఊపి ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అందులో భాగంగా మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట రైల్వే స్టేషన్లో రైల్వే అధికారులు, Hyderabad division senior divisional engineer Teja మరియు అక్కన్నపేట ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు "One station one product one stall" ఏర్పాటు చేశారు. ఈ స్టాల్లో తెలంగాణ పిండి వంటకాలు రైల్వే ప్రయాణికుల కోసం నేటి నుంచి అందుబాటులో ఉంచారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద పెద్ద ఎల్ఈడీలు, టీవీలు ఏర్పాటు చేసి ప్రధాని మోడీ ప్రసంగాన్ని మరియు ప్రభుత్వ ప్రారంభోత్సవ కార్యక్రమాలను వీక్షకులకు చూసేందుకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దినాన్ని మనం చేసుకుంటున్నాము. ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి మోడీ గారు 85,000 కోట్ల కంటే ఎక్కువ డబ్బులు రైల్వేలో సంబంధించిన ప్రాజెక్టులని ప్రారంభోత్సవం చేస్తున్నారు. దాంట్లో 10 వందే భారత్ ట్రైన్లు కూడా ఉన్నాయి. దాంట్లో మన తెలంగాణకి ఒక సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నంకు నడిచే ఒక వందే భారత్ రైలు కూడా ఉన్నది. దీంట్లో రైల్వే యొక్క విద్యుదీకరణ projects plus western dedicated freight corridor projects, operation control centre Gujarat లోని అహ్మదాబాద్ లో, దీంతో పాటు వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అంటే ఒక స్టేషన్ ఒక ఉత్పత్తి కింద అనేక స్టాళ్లను కూడా ప్రారంభిస్తున్నారు. దీంట్లో మన అక్కన్నపేటకు సంబంధించి వచ్చేసి ఒక వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ అనే ఒక స్టాల్ కూడా ఉంది. ధన్యవాదాలు. చేసినందుకు విశిష్ట అతిథులందరికీ, ట్రేడ్ యూనియన్ సభ్యులందరికీ, సంఘాలు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్వకర్మలు, ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబాలు, పాఠశాల పిల్లలు, కార్మిక సంఘాల సభ్యులు మరియు మా గౌరవనీయులైన భాగస్వాములందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తమ అపూర్వమైన సేవలను అందించినందుకు రైల్వే శాఖకు చెందిన వివిధ సిబ్బందికి మరియు ప్రెస్ మీడియా సంబంధించిన సిబ్బందికి, ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారం.
అదండి స్విచ్ అది. దాని స్విచ్ అది. వేయండి. ఇప్పుడు సైడ్కి వెళ్ళండి ఇక.
సైడ్కి రండి.
ఇటు అటు నిలబడండి.
అందరూ చప్పట్లు కొట్టండి.